ఈ రోజు మార్నింగ్ నుంచి చూస్తున్నాం మనం అల్లు అర్జున్ అరెస్ట్ గురించి ఏదైతే బెనిఫిట్ షో జరిగిందో అక్కడ చేసినట్లో ఒకటి సరిపోవటం ఒక లేడీ అతని ఆమె కుమారుడు అస్వస్థ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం వాళ్ళ భర్త వెళ్ళి కేసు పెట్టారు ఇదంతా మనం చూసాం లాస్ట్ వన్ వీక్ టెన్ నుంచి ఇవాళ పోలీసులు యాజాపే సడన్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిపోవటం ఆయన అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ గాంధీ హాస్పిటల్కి చికిత్స మీద తీసుకెళ్లారు కూడా అని చెప్పి మనకు వస్తున్న సమాచారం ఇదంతా చాలా పకడ్బందీగా జరిగింది ఎలా అంటే ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన నిన్న ఢిల్లీలో ఈవెంట్ చేస్తూ రాత్రి వచ్చారు మార్నింగ్ ఇదే టైంకి మన సీఎం గారు ఢిల్లీలో ఉన్నారు ఆయన రెస్పాండ్ అయ్యారు చట్టం తరఫు చాలా చేసిపోతుంది కానీ ఇప్పటివరకు నాకు ఎదుగు తెలియదు చట్టం తరఫు చే మనకి ఇష్టమైన వాళ్ళు అరెస్ట్ చేయడమే చట్టం తర్వాత చేయటం ఇంతకుముందు అంటే ఈ తొక్కి లో చనిపోయిన వాళ్ళ మనం డెఫినెట్ గా విచారం ఉంది అది జరిగి ఉండకూడదు ఆ ఇన్సిడెంట్ ని సమర్థిస్తున్నాం దీనికి ముందు ఎన్నో తొక్కి జరిగింది ఎన్నో జరిగింది ఎక్కడ రియాక్షన్ లేదు నోటీస్ ఇవ్వడం విచారించడము లేకపోతే యజమాని తక్కువ పోలీసులు సరిగ్గా ఏమస్తా ఇప్పుడే లేటెస్ట్ గా మనకు ఒక వచ్చిన పోలీసు ఏంటంటే ఆల్రెడీ డిస్కషన్ వస్తుంది సంధ్య థియేటర్ యాజమాన్యం రెండో తారీఖే పోలీస్ స్టేషన్ లో పర్మిషన్ ఇట్లా ఇట్లా ఈరోజు నైన్ థర్టీకి సినిమా వస్తున్నారు మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలి సబ్మిట్ చేసిన ఆ లెటర్ కూడా ఈ రోజు బయటకు వచ్చింది సంధ్యా థియేటర్ పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు స్టాప్ వేసి రెండో తారీఖు వాళ్ళు ఆ లెటర్ రిసీవ్ చేస్తున్నారు అంటే సినిమా రిలీజ్ అయ్యే తారీఖు కాబట్టి నాలుగో తారీఖు సాయంత్రం వాళ్ళు ప్రొటెక్షన్ అంటే అరేంజ్ చేయాలి ఓకే ప్రొటెక్షన్ తప్పుందా లేకపోతే ఎక్కువ క్రౌడ్ కూడా ఉండొచ్చు అంటే బెనిఫిషియల్ రావచ్చు అలా కూడా నెక్స్ట్ డే ఎప్పుడే మంత్రి గారు కూడా చెప్పారు బెనిఫిషియల్ రద్దు చేస్తాం మరి దానికి ఆ మాట మీద నిలబడతారు నిలబడరు మాకు తెలియదు కానీ ఇట్లాంటి బెనిఫిషియల్ ఏటమ్ దానికి ఓ క్రౌడ్ ని పూజ చేయడం గురించి హీరో అది కూడా డెఫినెట్ గా రాదు జరగకూడదు అట్లా ఎందుకంటే ఒక హీరో వస్తున్నాడు అంటే డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి ఎంజాయ్మెంట్ ఉంటుంది చూడాలి కలవాలి లేకపోతే చూడాలని ఎదుగుతుంది కాబట్టి దానికి సరైన ఏర్పాట్లు లేకుండా మనం సడన్ గా వెళ్ళిపోయి క్రౌడ్ అంతా ఒకసారి వచ్చేసి చనిపోయిన ప్రణమైతే ఎవరు సరే ఆ రోజు ఇరవై ఐదు లక్షలు పట్టించిన పిక్చర్ తెలియదు కానీ బట్ ఇంత సడన్ గా అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు ఎట్లా అయిందంటే ఇక్కడేమో బీఆర్ఎస్ అక్కడేమో వైజీపీ రెండు కూడా ఈ అరెస్ట్ ని ఖండిస్తాయి ఖండిస్తాము అల్లు అర్జున్ సపోర్టివ్గా మాట్లాడటము వాడవాడ నిన్న వాళ్ళ అక్కడేమో అమ్మ ట్రామ్ మాట్లాడారు ఇక్కడ మన కేటీఆర్ గారు మాట్లాడారు కాంగ్రెస్ ఏం లేవు దీన్ని సమర్థించుకోవడానికి చట్టం తరువాత చేసే టీడీపీ రియాక్ట్ అవ్వలేదు ఓకే టీడీపీ కానీ పాజిటివ్ ప్లస్ ఈవెన్ చిరంజీవి కూడా షూటింగ్ క్యాన్సల్ చేసుకుని స్టేషన్కి వద్దామని అనుకున్నారు కానీ పోలీసులు వద్దు అని ఎక్కువ చేయడంతో ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి అల్లవారుజెన్ అల్లవర్జు గారి రెడ్డికి వెళ్ళి వాళ్ళ పలాపరం జరిగింది ఇప్పుడు లేటెస్ట్ గా ఉన్న డెవలప్మెంట్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు కూడా కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని బట్టి కావచ్చు మన తెలంగాణ రాజ్యసభ మెంబర్ ఉన్నారు ప్రసి నిరంజన్ రెడ్డి అని చెప్పేసి ఆయన ఒక సుప్రీంకోర్టు లాయర్ ఆయన కూడా ఈ కేసుని టేకప్ చేయబోతున్నారు అనేది లేటెస్ట్ డెవలప్మెంట్ ఆల్రెడీ చికెన్పల్లి పోలీస్ స్టేషన్ వచ్చారు అనేది మనకు సమాచారం తర్వాత ప్రజల మీద ఎట్లా ఉంటుంది మరి ఆల్రెడీ ఫోర్ ఓ క్లాక్ స్కాష్ పిటిషన్ ఉంది హైకోర్టులో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పిటిషన్ చేస్తున్నారు ఎట్లా ప్లస్ ఇది కూడా చేసింది ఏంటంటే ఫ్రైడే జనరల్ గా మనం ఫ్రైడే ఎందుకంటారు చేస్తారు సినిమా సెలవు కాబట్టి మళ్ళీ సోమవారం దాకా జైల్లోనే ఉండాలి కాబట్టి పుష్ప సినిమాలో ఉన్నాయో దీంట్లో కూడా పుష్ప సినిమాలో అరెస్ట్ చేయలేకపోయినప్పుడు ఇప్పుడు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది బట్ ఇప్పుడు ఈ సంధ్యా థియేటర్ లో ఏదైతే లెటర్ లీక్ చేశారో దానివల్ల అది డెఫినెట్ గా ఈ కేసు పోలీసులు పెడికి చుట్టూ అవకాశం చాలా ఎక్కువ ఉంది ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు ఆల్మోస్ట్ ఈ వన్ వీక్ నుంచి చెప్తుందంటే మమ్మల్ని ఎవరో పర్మిషన్ లేదు మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు చెప్తున్నారు ఆ లెటర్లో చాలా క్లియర్గా ఉంది రెండో తరగతి వాళ్ళు వాళ్ళు రిసీవ్ చేసిన స్టాంప్ కూడా ఉంది దాన్ని బట్టి చూస్తే ఇన్ఫర్మేషన్ చేయలేదు కాబట్టి తప్పు వాళ్ళ వచ్చింది కాబట్టి వాళ్ళు దాన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారా థియేటర్ డైవర్ట్ చేయాలని చూస్తున్నారా ప్లస్ వైసీపీ రాజ్యసభ ఎంపీ ఎంటర్ అవడం నిరంజన్ రెడ్డి ఇది ఇంకొక ఇది ఇంకా అవర్స్ లో హెల్ప్ చేయాలి కోర్టు రిమాండ్ ఇచ్చిందా లేకపోతే బెయిల్ వస్తుందా క్రాష్ చేస్తుందా